ఇరవై ఐదవ తేదీ సోమవారం రోజున సహస్ర ఆవర్తన అభిషేకం ఉంటుంది. విశేషంగా ఆ రోజున ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు స్వామివారికి నెయ్యితో అభిషేకం, ఆది గణపతికి ఏడు గంటలలో సప్తవర్ణ అలంకరణుడిగా ఆది గణపతి అలంకరణ ఉంటుంది. పది గంటలకు ఈ ఐదు రోజుల పాటు నిర్వహించేటువంటి లక్ష లక్ష్మీ గణపతి మూలమంత్ర హవనం ఏదైతుందో ఆ రోజుతో పూర్తి అవడం జరుగుతుంది. పగలు పన్నెండు గంటలకు సహస్ర ఆవర్తన అభిషేక పూజ, అంటే అధర్వణ శీర్షంలో చెప్పినట్టుగా సహస్రావర్తనార్థం ఎం ఎం కామమతీతే, వెయ్యి సార్లు గణపతి అధర్వణ శీర్షం చేసుకుంటూ గణపతికి అభిషేకం చేయడం వలన ఎలాంటి కోరికలైనా కూడా నెరవేరుతాయనేటువంటి ఉపనిషద్ వాక్యానుసారంగా గణపతి సన్నిధిలో ఈ సహస్ర ఆవర్తన అభిషేకం అంటే వెయ్యి సార్లు చెప్పడం, వెయ్యి సార్లు ఆ మంత్రోచ్చరణలు చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితము అనన్యమైనటువంటి ఫలితంగా అష్టసిద్ధులు కలిగి అష్ట కష్టాలు తొలగిపోవడం కోసం ప్రత్యేకంగా చేస్తున్నటువంటిది. ఆ రోజున సాయంత్రం ఆరు గంటలకు సొజ్జ అప్పములతో సహస్రనామార్చన ఉంటుంది. ఏడు గంటలకు శ్రీమతి సీతారత్నం తపస్వి డాన్స్ అకాడమీ హుజురాబాద్ బృందం వారిచే నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు రాజదర్బారు సేవ. ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున వినాయక చవితి పండుగ అవుతుంది. ఇరవై ఏడవ తేదీ బుధవారం రోజున వినాయక చవితి సందర్భంగా ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు పంచామృత పంచవర్ణ నది సముద్ర వివిధ సుగంధ ద్రవ్యాలతోటి స్వామివారికి విశేష మహా అభిషేకం ఉంటుంది. ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వెండి కవచధారణ అలంకరణలో ఆది గణపతి అలంకరణ ఉంటుంది. ఉదయం పది గంటలకు నూట ఎనిమిది గణపతి అధర్వణ శీర్షయుక్తంగా మోదక గణపతి హోమం ఉంటుంది. పగలు పన్నెండు గంటలకు ఈ తొ ఈ రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఏర్పాటు చేసుకునేటువంటి ఉత్సవ మట్టి వినాయకుడి స్థాపన ఆ రోజు చేయడం జరుగుతుంది. ఆ రోజున సాయంత్రం ఆరు గంటలకు ఉండ్రాళ్ళతోటి స్వామివారికి సహస్రనామార్చన ఉంటుంది. సాయంత్రం ఏడు గంటలకు వంగల సోమయాజులు గారిచే చవితి రోజున చంద్రుడిని చూస్తే ఏమవుతుంది అనేటువంటి విషయమై ఉపన్యాస కార్యక్రమం ఉంటుంది.